అభిమానులను చెప్పుకునే ఉన్మాదులది, కూలీలది. ఇట్లా 2000 తర్వాత నుంచి మెల్లికి టాక్సిక్ ఎన్వైర్న్మెంట్ ఎట్లయిపోయిందంటే, ఓపెన్ స్టేజ్ మీద నాగబాబు PawanKalyan గురించి ఫ్యాన్స్ అరుస్తూ ఉంటే చెప్పమని, చెప్పను అని చెప్పని పిచ్చి తిట్లు తిడతాడు. అప్పుడు సమ్మగా ఉంటుంది, ఎందుకంటే మరి ఒకే కుటుంబంగా ఎత్తి పట్టుకొని నాకుతారు. కానీ alluarjun మాత్రం చెప్పను బ్రదర్ అంటే మాత్రం ఇలా కోపం వచ్చేస్తుంది. అంటే మీరేమో పెద్ద పెద్ద ప్రభువులు, మీకు అందరూ సామంతరాజుల కింద ఉండాలా? alluarjun మీద దాడి చేస్తున్నప్పుడు ఒకవైపు నుంచి మళ్ళీ ఆజ్యం మోస్తూ ఉంటాడు నాగబాబు. అంటే ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేయటం ఈ మాఫియాని. అయితే ఫిలిం ఫ్రెటర్నిటీలో, తెలుగు ఫిలిం ఫ్రెటర్నిటీలో ఈ మెగా అని చెప్పుకోబడే ఈ అన్నదమ్ముల కాళ్ళ కింద ఉండాలా? లేకపోతే ఈ నందమూరి బాలకృష్ణ, ఎన్టీఆర్ వీళ్ళందరూ ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకు ఒక లెగసీ ఉంది కాబట్టి వాళ్ళు తట్టుకోగలిగారు. లేకపోతే మరో ఉదయ్ కిరణ్ ఇట్లా అయిపోయేవాళ్ళు కదా. అంటే మీకు బాంచన్ అంటేనే ఓకే, లేకపోతే మాత్రం ఇప్పుడు alluarjun చేసినట్టు చేస్తారు మీరు. అంటే మిమ్మల్ని ఎవరు ప్రశ్నించకూడదు, మీరు విమర్శకు అతీతులా మీరు? అంటే మీరు ఏమైనా దేవుళ్ళా మీరు?